హాయ్ అండి, నేను మీ SriMahitha. Welcome back to my channel. ఈరోజు వీడియోలో టేస్టీ టేస్టీగా pulagam annam చింతపండు పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ pulagam చేయడానికి ఒక కుక్కర్లో ఒక గ్లాస్ వరకు బియ్యాన్ని తీసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ దాకా పొట్టు పెసరపప్పు కూడా తీసుకొని నీళ్లు పోసుకుని 2-3 సార్లు బాగా కడగాలి. ఇప్పుడు ఒక గ్లాసు బియ్యానికి నేను ఇక్కడ 2 గ్లాసుల వరకు అయితే నీళ్ళు యాడ్ చేస్తున్నాను. అలాగే కలర్ కోసం ఒక్క పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేసి ఒకసారి అట్లా బాగా నీళ్ళల్లో మిక్స్ చేసి కుక్కర్కి మూత పెట్టేసి 2 విజిల్స్ అయితే రానివ్వాలి. ఇప్పుడు చింతపండు పచ్చడి కోసము ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నీళ్లు పోసి నానబెట్టేసుకోవాలి. ఇది నానేలోపు మనం ఒక కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు పల్లీలు వేసుకుని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులోనే కారానికి సరిపడా ఒక 10 నుంచి 12 వరకు ఎండుమిర్చి, అలాగే ఒక పావు స్పూన్ ధనియాలు, పావు స్పూన్ జీలకర్ర యాడ్ చేసి జీలకర్ర చిటపటమనే అంతవరకు ఒక 1 మినిట్ పాటు వేయించుకోవాలి. వేయించుకున్న వీటన్నిటిని పక్కన ఒక ప్లేట్లోకి తీసి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు అదే కడాయిలో ఒక్క స్పూన్ వరకు కొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేసుకుని మీడియం సైజ్ ఆనియన్స్ని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని ఒక్క నిమిషం పాటు దోరగా వేయించుకుంటున్నాను. చింతపండు పచ్చడికి పచ్చి ఆనియన్ ముక్కలు వేసినా బాగుంటుంది, లేదా ఇలా కొద్దిగా వేయించుకుని వేసినా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ జార్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా పల్లీలు, ఎండుమిర్చి అవన్నీ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత నానబెట్టిన చింతపండు నీళ్ళతో సహా వేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసి మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఫైనల్గా మనం ఇందాక వేయించుకున్న ఆనియన్ ముక్కలు అలాగే ఒక 4-5 వరకు వెల్లుల్లి కూడా యాడ్ చేసుకొని జస్ట్ ఒకసారి మిక్సీ ఆన్ చేసి ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఇవి మరీ మెత్తగా మెదగనవసరం లేదు. ఆనియన్ అలాగే వెల్లుల్లి పలుకులు పలుకులుగా తగులుతూ ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈలోగా మనకి విజిల్ పోయి pulagam కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ వేడి వేడి పులగమన్నంలో చింతపండు పచ్చడిని కొద్దిగా వేసుకొని కొంచెం నెయ్యి వేసి తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ రెసిపీలు నచ్చితే మీరు ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching. Tata, bye bye.